Welcome to Syera Media. రేపు జహీరాబాద్ పార్లమెంట్కు సంబంధించి ఫలితాలు విడుదల కాబోతుంది. భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఎంతో ఉత్కంఠంగా ఎదురు చూస్తున్నారు ఈ ఫలితాల. జహీరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం సంబంధించి ఫలితాలన్నీ కూడా రేపు విడుదలవ్వబోతున్నాయి. ఇదే విధంగా చూసుకుంటే మనకి ఇక్కడ పోలీస్ శాఖకు సంబంధించి పోలీస్ శాఖలు కాదు, ఇతర శాఖ వాళ్ళు అందరూ కూడా అన్ని విధాలుగా అరేంజ్మెంట్స్ కూడా జరుగుతున్నాయి. అదేవిధంగా చూస్తే రేపు జరగబోయే ఈ ఫలితాలను దగ్గరుండి ఏజెంట్లు అందరూ కూడా ఇక్కడ సమకూరినట్టు కూడా మనకు తెలుస్తుంది. ఇక్కడ ఏజెంట్స్ అందరూ కూడా వచ్చారు. అదేవిధంగా చూసుకుంటే ఇక్కడ అన్ని విధాలుగా ప్రభుత్వ శాఖలకు సంబంధించి అన్ని విధాలుగా సౌకర్యాలన్నీ కూడా సమకూరినట్టు కూడా మనకు తెలుస్తుంది. రేపు జహీరాబాద్ పార్లమెంట్ గడ్డ మీద ఏ జెండా ఎగరబోతుంది, ఏ పార్టీ గెలవబోతుంది అనే దాన్ని కూడా ఎంతో ప్రజలందరూ కూడా ఎంతో ఉత్కంఠంగా ఎదురు చూస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి గీతం యూనివర్సిటీకి సంబంధించి రేపు క్షణ క్షణం ఎవరు గెలుస్తారు ఏంది అనేది మనం పూర్తి వివరాలు మన syera media ద్వారా మనం క్షణ క్షణం ఏమి జరుగుతుంది అనేది కూడా మనం అందించే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చూస్తే అందరూ ఎంతో ఉత్కంఠంగా ఎదురు చూస్తున్నటువంటి జహీరాబాద్ పార్లమెంట్కు సంబంధించి ఫలితాలను రేపు విడుదలవ్వబోతుంది. ఇక్కడ గీతం యూనివర్సిటీ నుంచే విడుదలవ్వబోతుంది. ఇక్కడ కొంతమంది ఏజెంట్స్ కూడా చూస్తున్నాం మనం విజువల్స్లో. ఆ ఏజెంట్లందరూ కూడా ఆయా పార్టీలకు సంబంధించిన ఏజెంట్లందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. ఇటు పోలీస్ శాఖకు సంబంధించిన వాళ్ళందరూ అన్ని కౌంటర్లు రేపు ఏది జరగబోతుంది, ఎక్కడ ఏం జరగబోతుంది అనేది కూడా మనం చూసుకునే ప్రయత్నం చేద్దాం. జహీరాబాద్ పార్లమెంట్ గడ్డపైన ఏ జెండా ఎగరబోతుంది అనేది మనం క్షణ క్షణం క్షుణ్ణంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రేపు పొద్దున ఏ జెండా ఎగరబోతుంది జహీరాబాద్ పార్లమెంట్ గడ్డపైన, ఎవరు ఇక్కడ గెలవబోతున్నారు, ఏ పార్టీ గెలవబోతుంది అనేది కూడా మనం తెలుసుకునే ప్రయత్నం. ఇక్కడ పోలీస్ శాఖ వాళ్ళు కావచ్చు, ఇతర మున్సిపల్ శాఖ వాళ్ళు, అన్ని శాఖల వాళ్ళు కూడా ఇక్కడ జరిగింది. ఇదే బిల్డింగ్లో రేపు జరగబోయే పార్లమెంటు ఎన్నికల ఫలితాలను కూడా ఇదే బిల్డింగ్ నుంచి మనం తెలుసుకుంటాం. ఇక్కడ రేపు టోటల్ 14 రౌండ్లు, 14 కౌంటర్లు పెట్టినట్టు కూడా మనకు తెలుస్తుంది. ఈ 14 కౌంటర్లో ఏ కౌంటర్లో ఎవరు గెలుస్తారు, ఏం జరుగుతుంది అనేది కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఎవరు గెలుస్తారు, ఏంది అనేది కూడా రేపు ఎంతో ప్రజలందరూ కూడా ఎంతో ఉత్కంఠంగా ఎదురు చూస్తున్నారు. మనం చూసుకోవచ్చు, ఇక్కడ చూస్తే అందరూ బందోబస్తు కూడా పోలీస్ శాఖగా ఇతర శాఖలు కూడా అందరూ కూడా బందోబస్తు అవుతుంది. రేపు జరగబోయే ఫలితాలకు సంబంధించి ఈ గీతం యూనివర్సిటీ ఏదైతే ఉందో ఇక్కడ నుండే ఫలితాలన్నీ కూడా రేపు విడుదలవుతుంది. అదేవిధంగా అన్ని పార్టీలకు సంబంధించిన ఆయా ఏజెంట్లు కూడా, బూత్ ఏజెంట్లు ఎవరైతే ఉంటారో ఆయా ఏజెంట్లు కూడా అందరూ కూడా అన్ని పార్టీల ఏజెంట్లు కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఇప్పుడు పోలీస్ బందోబస్తు కావచ్చు, ఇటు చూస్తే మున్సిపల్ శాఖ కావచ్చు, అన్ని శాఖల వాళ్ళు కూడా ఇక్కడ అన్ని విధాలుగా సౌకర్యాలు, ప్రజలు ఎలాంటి గడబడి జరగకుండా, ఎలాంటి ఇబ్బందులు జరగకుండా అన్ని విధాలుగా చర్యలు తీసుకున్నారు అన్నట్టు కూడా మనకు తెలుస్తుంది. ఇక్కడ మనతో పాటు కొంతమంది ఎంప్లాయీస్ ఉన్నారు, వాళ్ళని అడిగే ప్రయత్నం చేద్దాం. సార్, ఎక్కడి నుండి వచ్చారు?
నారాయణఖేడ్.
నారాయణఖేడ్. సో రేపు ఎంతో ఉత్కంఠంగా ఎదురు చూస్తున్నటువంటి లోక్సభ ఫలితాలు రేపు విడుదలవబోతుంది.
అవును.
సో ఇక్కడ ఉన్న అరేంజ్మెంట్స్ కావచ్చు, ఇక్కడ ఉన్న ఫలితాలు ఏ విధంగా జరగబోతుంది?
ఏ విధంగా అంటే ఏం చెప్పగలను, రేపు చూడాలి ఇక.
అంతేనా?
అంతే. మాకు రమ్మని చెప్పారు. ఇప్పుడు మీటింగ్ ఉంది, కలెక్టర్ మేడం వస్తుంది. వచ్చిన తర్వాత ఇక రేపు పొద్దున 8:30కి స్టార్ట్ అవుతుంది.
ఓకే, మీరు ఎక్కడి నుండి వచ్చారు సార్?
నారాయణఖేడ్.
నారాయణఖేడ్.
అవును.
సో జహీరాబాద్ కాన్స్టిట్యున్సీ.
జహీరాబాద్ కాన్స్టిట్యున్సీ. అవును.
అంటే ఇప్పుడు మీరు ఇక్కడ వచ్చి బూత్ వైజ్గా
బూత్ వైజ్గా చూసుకోవాలి.
చూసుకోవాలి ఇక్కడ ఫలితాల గురించి.
ఎక్కడ ఏంది అని మాకు మొత్తం అరేంజ్మెంట్స్ ఎట్లున్నాయో చూసుకొని రేపు మార్నింగ్ 6 o'clock ఉండాలి.
6 o'clock start అయ్యా?
8కి స్టార్ట్ అవుతుంది.
ఓకే
8కి పోస్టల్ బ్యాలెట్ ఉంటుంది. 8:30 నుంచి అవి స్టార్ట్ అవుతుంది.
okay. So 8 o'clock start అవుతుంది పోస్టల్ బ్యాలెట్, 8:30 నుండి నార్మల్ కౌంటింగ్.
EVM 8 o'clock start అవుతుంది. నార్మల్. అవును,
సో ఇక్కడ చూస్తే మీ అరేంజ్మెంట్స్ ఎట్లా ఉన్నాయి ఇక్కడ?
మంచిగానే ఉన్నాయి ప్రజెంట్. అరేంజ్మెంట్ అన్నీ బాగానే ఉన్నాయి.
ఓకే
రేపు ఇంకా మంచిగా ఉంటుంది మొత్తం.
ఓకే. ఇప్పుడు మీరు కలెక్టర్ మేడం వచ్చేంత వరకు వెయిట్ చేయాలా?
వెయిట్ చేయాలి. వచ్చి మీటింగ్ ఉంటుంది. మీటింగ్ తర్వాత మళ్ళీ మాకు అన్ని అరేంజ్మెంట్స్ ఇంకా మొత్తం చూసుకుంటాం. నైట్ ఇక్కడే ఉంటాం. నైట్ ఇక్కడే ఉంటాం.
నైట్ ఇక్కడే ఉంటారు. ఓకే, మరి ఇక్కడ ఫుడ్ గిడ్డ అంతా మొత్తం గవర్నమెంట్ చూస్తారు?
చూసుకుంటుంది. ఇంకా రాలేదు, చూసుకుంటాం.
మీరు టీచరా?
లేదు, employee, revenue.
employee, Revenue. So మొత్తానికి చూస్తే ఇక్కడ మన రేపు జరగబోయే ఈ ఎన్నికల ఫలితాల గురించి మీరందరూ కూడా
మీలాగానే మేము కూడా ఉత్కంఠంగా ఎదురు చూస్తున్నాం.
చూశారు కదా. వాళ్ళు కూడా అందరూ మనతో పాటు ఎంప్లాయీస్ కూడా కావచ్చు, అటు ప్రజలు కావచ్చు, ఇటు నాయకులు కావచ్చు, ఆయా క్యాండిడేట్లుగా సంబంధించిన కార్యకర్తలు కావచ్చు, అందరూ కూడా ఎంతో ఉత్కంఠంగా ఎదురు చూస్తున్నటువంటి జహీరాబాద్ పార్లమెంట్కి సంబంధించి ఫలితాలందరినీ క్షణం క్షణం ఏం జరగబోతుంది అనే దాని గురించి పూర్తి పూర్తి వివరాలను మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రేపు ఎక్స్క్లూజివ్ syera media ద్వారా ప్రతి ఏం జరుగుతుంది ఏంది అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.